మన రోశయ్య గారు ఉన్నారు, నాకు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసే వ్యక్తి. నేను జనరల్ గా మాట్లాడకూడదు అనుకుంటా ఉన్నా వాళ్ళ గురించి, ఎందుకంటే నేనేం చేద్దామని చెప్తాం అనుకున్నా. అయితే నిన్న ఒక ఇంటర్వ్యూ రిలీజ్ అయితే అది కూడా పంపించారు, చూశారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్తా ఉన్నారు, ఇది 3 క్యాపిటల్స్ అనేవి ఉండాలి, ఒక క్యాపిటల్ ఉండకూడదు. ఈ క్యాపిటల్ ఒక వర్గానికి చెందిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళకి పరిమితమైంది.
చేస్తా ఉన్నారు. ఎంతమంది ఎవరు who has invested in Amaravati? పెద్ద పెద్ద కోటీశ్వరులు ఎవరైతే 1 కోటి రూపాయలు పెట్టి ఎకరం కొని ఇంకా 2 కోట్లు పెరుగుతాయి అనే ఉద్దేశంతో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు తప్ప సామాన్యులు కానీ పేద కుటుంబాలు కూడా ఎవరు లేరు అక్కడ.
మేము పేడాడిస్టులు కాదండి, భూమి తల్లి బిడ్డలు. చెప్పండి సార్, మేము ఏం చేసాం? మేము రాష్ట్రం కోసం భూములు మీద మేము చేసిన తప్పు.
కాబట్టి ఇది 3 క్యాపిటల్ ఉన్నాయని చెప్పి ఆయన సమర్థిస్తూ మాట్లాడారు. రోశయ్య గారు, నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు అక్కడ పొన్నూరులో ఈ విధంగా ఎంతో 700 ఎకరాల గ్రావెల్ తవ్వి ఇలాంటి వ్యక్తులకి, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులకి, అంటే ఆలోచన లేని వ్యక్తులకి, సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి వ్యక్తులకి మీరు ఈ రోజు సపోర్ట్ చేసే విధంగా, మీ మనస్సాక్షిని చంపుకునే విధంగా మాట్లాడాల్సి వస్తుంది అంటే అది మీరు చేసిన అవినీతి వల్ల ఈ రోజు జరుగుతా ఉంది. మిమ్మల్ని ఈ రోజు ఓడిపోతారని మీకు తెలుసు, ఆయనకి తెలుసు, గుంటూరు ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి తెలిసినా కూడా మీరు ఈ బలిపీఠం ఎక్కుతున్నారు అంటే దానికి కారణం అవినీతిమయమైనటువంటి పాలన.